Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
హన్మకొండ జిల్లా పెద్దమ్మగడ్డ దళితుల సమాధులను సంరక్షించాలని ములుగు రోడ్డు పెద్దమ్మగడ్డ రోడ్డు వద్ద ధర్నా చేస్తున్న దళితులకు మద్దతు తెలిపిన MLA శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి.
అదని చెప్పుకుంటూ వాటిని కూలగొట్టడం, సమాధుల గడ్డని తోడేవేయటం, దానికి కొందరు మద్దతు తెలపటం ఇది దుర్మార్గమైన చర్య. దానిని పాపం వెనకట వాళ్ళ తరతరాలకెళ్ళి ఏళ్ళ తరబడికెళ్ళి వాళ్ళు అక్కడ సమాధుల తోట పెట్టుకుంటుంటే వారికి రాసిచ్చినటువంటి ఖైదాలని ఆ రోజు అందులో ఎవరు చదువుకోకపోవటం వల్ల సంతకాలలో పెట్టుకొని ఆ ఖైదాలని జాగ్రత్తగా ఉంచుకున్నారు తప్ప మొటేషన్ కానీ రెగ్యులరైజ్ కానీ చేసుకోలేకపోయినారు. అప్పుడు చదువుకోలేదు కాబట్టి దానిని ఆసరగా తీసుకొని కొందరు రిజిస్ట్రేషన్ చేసుకున్నామని చెప్పి మా పట్టా అని చెప్పి వీళ్ళని మోసం చేయడానికి కొందరు నట్టం పెట్టుకుని అది రాత్రి నిన్న మొత్తం కూలగొట్టడం అది దుర్మార్గమైన చర్య. దాన్ని ఖండిస్తున్నాం. ఆ అధికారులు కానీ ఎవరైతే దాని మీద ఇచ్చేసిండ్రో వాళ్ళ మీద మేము ఇప్పుడు సిపి గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేయబోతున్నా. వారి మీద యాక్షన్ తీసుకోవాలి, వారికి దళితులకు తగిన న్యాయం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.